హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇరవై ఎకరాలు కొబ్బరి తోట సేలు రావడం జరిగిందండి. దీంట్లో మూడు బోర్లు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి రెండు అంగుళాలు వాటర్ పోస్తుంది. మూడు బోర్లు చూపిస్తానండి. అదేవిధంగా చుట్టూతా కంప్లీట్ ఫెన్సింగ్ అయితే ఉందండి. ఐదు వరుసల ఫెన్సింగ్ ఉంది. ఈ తార్ రోడ్ నుంచి జస్ట్ ఒక యాభై మీటర్లు రావాల్సి వచ్చిందండి. ఒకవేళ తార్ రోడ్ నుంచి ఒక యాభై మీటర్లు రావాలా, మరో పక్కన కంప్లీట్గా మట్టి రోడ్ అయితే ఉందండి. రెండు పక్కల రోడ్డు ఉంటుంది దీనికి. చుట్టూతా ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా ఉంది. టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. రెండు నుంచి మూడు మూడు లింకు డాక్యుమెంట్ అయితే ఉన్నాయండి. రెండు నుంచి మూడు లింకు డాక్యుమెంట్ అయితే ఉన్నాయి. టోటల్ ఇరవై ఎకరాలండి. మూడో సంవత్సరం మొక్క ఇప్పుడే క్రాప్కి వస్తుంది. పూలు పిందెలు ఇప్పుడే వస్తున్నాయి. నెక్స్ట్ ఇయర్ కానీ ఆ నెక్స్ట్ ఇయర్ బాగుంటుందండి క్రాప్. క్రాపు రెడ్ సాయిల్ వస్తుందండి మనకు. మూడు బోర్లు ఉన్నాయి, రెడ్ సాయిల్ వస్తుందండి. ల్యాండ్ ఉన్న లొకేషన్ మనకు ఎన్టీఆర్ డిస్టిక్ అండి. పాత కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ డిస్టిక్, తిరువూరు దగ్గర వస్తుంది. విజయవాడకు డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. విజయవాడకు డెబ్బై కిలో కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఒకవేళ మీకు ఎకరం నుంచి యాభై ఎకరాల వరకు మేము చూపిస్తామండి. కొనదలుచుకున్న అమ్మ అమ్మదలుచుకున్న మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా number nine three nine zero nine double five nine zero nine అండి. మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు. నాలుగు మూలు సమానంగానే ఉంటుందండి బిట్టు. వీళ్ళు కాస్ట్ ఎకరం కాస్టు ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుందండి. ఈ ఎకరం కాస్ట్ ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది రెండో బోర్ అండి. ఒక్కొక్కటి రెండు అంగుళాల వాటర్ వస్తుంది. ఇది మూడో బోర్ అండి. మొత్తం ఆరు అంగుళాలు వస్తుంది వాటర్ అండి. కంప్లీట్ డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది. Thank you all, thank you.